జనమే పొగిడే ముఖమే వద్దంటావే, ఓడిపోయి గెలిచే రణమే తెమ్మంటావే, నీ పేరు మాపే మదగజములనే ఎదిరించావో నువ్వు సింహమే. ఏ ఖ్యాతైనా పదవైనా నీదనుకోక జ్ఞానం మనుమకుటం చూడవు కడదాకా, సూర్యుని తేజముకే రగిలే జాబిల్లి పంచే వెన్నెల సలువే.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శరణి పొంగూరు. నేను మాజీ మంత్రి నారాయణ గారి కూతురునండి. నేను ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడానికి థర్డ్ బిట్కి వచ్చానండి. సో ప్రజలు ఒకటే అంటున్నారు, అమ్మ ఏదో ఒకటి చేసి ఈ కాలువలో ఉన్న చెత్తని క్లీన్ చేయించండి అమ్మా అని. మేము ఒకటే చెప్తున్నాము, TDP ప్రభుత్వం వస్తే first and foremost underground drainage system చేస్తారండి. అది 90% ఆల్రెడీ అయిపోయింది, కానీ వైసీపీ వాళ్ళు దాన్ని అక్కడే ఆపేశారు. 100% మా నాన్నగారు వస్తే ఫస్ట్ అదే చేస్తారండి. అండ్ కంప్లీట్ నెల్లూరు ఒక దోమల ఫ్రీ సిటీగా అవుతుంది. మీరు పార్క్స్ తీసుకోండి, పార్క్స్ చాలా బాగా చేశారు, ఓపెన్ జిమ్స్ చేశారు. నెల్లూరుని ఒక స్వర్ణాల చెరువు, ఒక నెక్లెస్ రోడ్ని ఒక టూరిజం స్పాట్ లాగా చేద్దాం అనుకున్నారు. కానీ నెక్లెస్ రోడ్ ఈరోజు ఎలా ఉంది? ఒక్కసారి మీరు ఆలోచించి డెసిషన్ తీసుకోండి. ముస్లిమ్స్కి, ముస్లిం లేడీస్కి ఎక్స్క్లూజివ్గా గోషా హాస్పిటల్ అని కన్స్ట్రక్ట్ చేశారు 2014 to 2019. కానీ ఆ హాస్పిటల్ ఇప్పటిదాకా ఓపెన్ చేయలేదు. అదేవిధంగా గర్ల్స్కి స్పెషల్ ఇనిషియేటివ్స్ తీసుకున్నారండి. ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేస్తారో వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ గవర్నమెంటే స్పాన్సర్ చేసేది, గవర్నమెంట్ లోన్ కట్టిద్ది. దాన్ని కలలకు రెక్కలు అని ప్రోగ్రామ్ పెట్టారండి. నెల్లూరులో చాలా ఫంక్షన్ హాల్స్ ఉన్నాయండి, కానీ నిరుపేదలకి ఎటువంటి ఫంక్షన్ హాల్ కూడా లేదు. నిరుపేదలకి ఎక్స్క్లూజివ్గా షాదీ మంజిల్ అని ఒక 8 crores పెట్టి అప్పుడే శాంక్షన్ చేసి కట్టించారు. 4.5 years నుంచి వైసీపీ వాళ్ళు ఎటువంటి అభివృద్ధి చేయలేదు. ఒకప్పుడు మా నాన్నగారు చేసింది, నాన్నగారు వల్లే నెల్లూరు ఒక స్మార్ట్ సిటీగా డెవలప్ అవుతుందండి. మీ చేతిలో ఉంది. ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి. May 13 ఆలోచించి రెండోట్లు ఎమ్మెల్యేగా నారాయణ గారికి, ఎంపీగా బీపీఆర్ గారికి, రెండోట్లు TDP కి వేయండి. మనందరం కలిసి నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేద్దాం. నమస్తే.